హాయ్ హలో అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నాం. మీరందరూ కూడా మంచిగా ఉండాలని ఆ దేవుని అయితే కోరుకుంటున్నాం. సో వీళ్ళిద్దరు చూడండి ఎట్లున్నారు మీరిద్దరు?
మాకేంది తిని మస్తుగా ఉన్నాం.
మంచిగా
మంచిగా ఉన్నారా?
ఆడవాళ్ళు గట్టిగా తినాలన్నట్టుగా.
ఒక్కొక్కనాడు ఏరే వండుకుంటాం, ఒకనాడు కలిసి వండుకుంటాం. మా మనవాడు నవ్వుతాడు చూడు బాగా చూసి.
ఇంకా రోజుకు వీడియో ఒకటి చేసుకుని వండుకుని తిని వీళ్ళైతే మస్తుగా ఉన్నారంట ఫ్రెండ్స్.
మంచిగా ఉన్నాం.
మస్తుగా ఉన్నా వాళ్ళు రమ్మంటే నేను రావట్లేదు.
మీరు కూడా వీళ్ళు చేసిన వీడియోస్ చూసి ఆ వంటలు ట్రై చేసి తిని మీరు మంచిగా ఉన్నారా లేదా కామెంట్ చేసి చెప్పండి. ఏం చేస్తున్నారు ఇద్దరు?
తింటారా?
ఆలు బజ్జీ,
ఆలు బజ్జా
ఆలు బజ్జీ ఇంకా
ఆనియన్ పకోడీ
ఆనియన్ పకోడీ. ఎవరి కోసం చేస్తున్నావు ఏంది?
మా అమ్మ కోసం.
మేము చేయమంటే చెయ్యను, చేత కాదన్నావుగా.
ఏమో అడిగింది, తింటా బిడ్డ నాకు కొద్దిగా చేసి ఇయ్యాలా.
అమ్మది చేసిస్తున్నాం,
ఇక
ఇద్దరు కలిసి చేసిస్తున్నారు.
చేసిస్తాం.
పెద్దమ్మ ఫోన్ చేసిన, రా అమ్మ పకోడీ తినాలంటే వస్తున్నా, ఎమ్మటే వచ్చింది, ఎమ్మటే అయిపోయింది. చేసుకుంటూనే ఉన్నాం. ఇక
అమ్మ కోసం చేస్తున్నావు పకోడీ,
ఇవాళ అమ్మ కోసమే ఇది.
మేము అడిగితే చేయలే. సరే సరే చేసి పెట్టు.
అమ్మమ్మ ఒక్కటే తింటదా? అందరు తింటాము.
ఏ
అందరు తింటారు,
పేరు ఒక్కటే అమ్మమ్మది కానీ అందరం తింటాం ఫ్రెండ్స్.
అందరం తింటాం.
ఆమె రెండు ముక్కలు తింటది అంతే.
రెండు తింటా.
ఇంకా ఏంది పెద్దమ్మ పొయ్యి వెలిగిందా?
ఎమ్మటే వెలిగింది, దెబ్బకు వెలిగింది.
వెలిగింది, దెబ్బకి వెలిగింది. మళ్ళీ ఉంటుందా?
అది కూడా ఆగుతలేదు,
అది ఆగుతలేదు.
దానికి కూడా అలవాటు అయిపోయింది. ఇంకా
అలవాటు అయిపోయింది.
పోయి డబ్బునే పంతుంది.
మంచిగానే అయింది పాపం, ఎమ్మటే వెలిగింది.
ఆడ కడాయి పెట్టేసిండ్రు పెద్దమ్మ, పిండి కూడా కలిపేస్తుంది అమ్మ. పెద్దమ్మ ఏం చేస్తున్నావు?
బజ్జీలు వేస్తున్నాం.
కొత్తిమీర కూడా వేస్తారా?
పకోడీలో వేసుకుంటే ఆనియన్ పకోడీలో కొత్తిమీర, కరివేపాకు, ఇందులో అయితే ఏం లేదు, ఇక అయిపోయింది.
పకోడీలా వేసుకుంటాం.
ఇదే
అలా ఏం లేదు కానీ పకోడీలు అయితే వేసుకుంటాం. కరివేపాకు, ఉల్లిగడ్డ అన్నీ మిక్చర్ చేసి అది
రాదు.
ఆగు ఆగు.
నేను ఇది ఆనియన్ దగ్గర చేసుకుంటా.
ఉల్లిగడ్డలు కోయలేగా ఇంకా.
ఈ పెద్దమ్మ గొప్ప అక్కడ ఉంది చూడు గట్టి
ఉల్లిగడ్డలు వాస్తాం ఇంకా
సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే నూనె పోసుకుంటున్నారు బజ్జీల కోసం.
ఎందుకు పోసింది అనుకో.
సో ఇక్కడైతే చూడండి నూనె అయితే కాగుతుంది.
కాగుతుంది.
కొంచెం ఇంకా నూనె కాగిన తర్వాత అయితే బజ్జీలు అయితే వేసుకుంటారు. ఈరోజు వచ్చేసి ఆలు బజ్జీ ఇంకా ఆనియన్ పకోడా. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పిండి కూడా కలిపేశారు. ఆలు బజ్జీలు అయితే వేసేసుకుంటారు. మా మదర్కి అయితే ఆనియన్ పకోడా ఇష్టం ఉండదు, ఎప్పుడో ఒకసారి తింటారు.
నాకు
అందుకోసము ఆలుగడ్డ బజ్జీలు అయితే వేసుకుంటున్నారు. దాని తర్వాత ఆనియన్ పకోడా వేసుకుందాం.
అంతే.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ అయితే ఆలు బజ్జీలు వేసుకుంటుంది.
నూనె
నూనె ఇంకా వేడి కాలే, అప్పుడే వేసేస్తుంది. అంత ఆరాటం తొందర తొందర తినాలని.
తినాలి.
యాభై
సో చూడండి ఫ్రెండ్స్, ఇందాకైతే నూనె అయితే కాకముందే వేసేసారు,
కాళ్ళే కాళ్ళే అప్పుడు.
కాలేదు.
ఇప్పుడైతే మళ్ళీ వేసేసుకుంటున్నారు.
ఎప్పుడెప్పుడు తినాలని ఆరాటపడ్డావు.
జస్ట్ వీళ్ళ అమ్మ అడిగిందని వీళ్ళ అమ్మ కోసం చేస్తున్నారు.
మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాం. ఆమె కొద్దిగా అన్ని తింటుంది, మేమే తింటాం.
ఇక మేమే పాప ఏం తింటుంది, ఒకటో రెండు అంతే,
ఆమె ఏం తినదు. ఒకటో రెండు అంతే.
అంతే.
మేమే మేచేస్తాం.
గడ్డి వేసినట్టు.
ఆమె సూపులు మేమే మేస్తాం.
ఏమైంది, ఏడుస్తున్నావా?
ఏడు అది పొగ
ఇవాళ బాగా ఏడుస్తుంది.
పోయి సతాయించిందా?
బాగా సతాయించింది చూడు ఎట్లా అయిపోయింది. కొద్దిగా పచ్చుకున్నట్టుంది.
అది కాక నువ్వు తొందర తొందర తినాలని ఆరాటపడ్డావు.
అదో ఇది పరిస్థితి. ఏం చేస్తావు,
ఏడుస్తుంది.
అయిపోయింది.
ఆలు బజ్జీలు చూడండి ఫ్రెండ్స్ అయిపోయినాయి, తీసేసుకుంటున్నారు.
పొయ్యి కాడ ఏడుస్తుంది. ఎప్పుడు ఏడుస్తూనే ఉంటుంది పొయ్యి కాడ.
ఏం చేయను.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఆనియన్ పకోడా కోసం అయితే ఆనియన్, కరివేపాకు, పచ్చిమిర్చి వేసిండ్రా,
వేసిన ఒకటి రెండు దొరుకుతాయి ఇలా.
కొత్తిమీర.
కొత్తిమీర కరివేపాకు వేసిన.
మా అక్క అయితే వచ్చి నిలబడ్డది ఇంక అప్పుడే. ఒకటి మమ్మీ ఒకటి ఇగో ఇస్తుంది చూడండి మా మమ్మీ.
उसको सब डाल दो हाथ से।
దాల్యం
लड्डू बड़ा मत पूरा
ఏ దాల్
ఉప్పు,
लड्डू
కారం,
బసంతాలు.
బస్సు
ఉప్పు సోడా.
ఏయ్ ఉప్పు సోడేమైతాయి పొంగుతాయి.
आटा डाल देता हूँ चुम्मा तो था वो पानी में
టాటా దాల్
ఈరోజు చూడండి ఫ్రెండ్స్, మా అక్కగారు అయితే వచ్చేసారు సపోర్ట్కి.
बस का।
చూడండి ఇక్కడైతే ఆలు బజ్జీలు అవుతున్నాయి,
ఇక్కడేం పకోడీకి
ఇక్కడేమో పకోడీ. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కొంచెం బియ్యం పిండి వేసుకుంటున్నారు. బియ్యం పిండి వేసుకుంటే ఏమైద్ది,
కురుం కురుం అంటది.
కురుం కురుం అంటాయి, కర్రకర్రలు ఆడతాయి, అందుకనే వేసుకుంటున్నాం.
కరకరలాడతాయి.
నేనైతే ఆలు బజ్జీ చేస్తే మా తోడి కోడలు అయితే పకోడీ చేస్తుంది. మళ్ళీ ఇవాళ నువ్వా నేనైతే వేసి నేనైతే జరిగిపోతున్నా, ఆమె చేసుకోవాలి.
కొద్దిసేపు ఏడుస్తున్నావు.
నా ఏడుపు అయిపోయింది. అదైతే కళ్ళు బాగా మండిపోయినాయి.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఆలు బజ్జీలు అయితే అయిపోయినాయి. మా అమ్మాయి
నేనైతే జరిగిపోతున్నా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా తోడి కోడలు కూడా ఏడవాలండి నేను ఏడ్చినందుకు.
ఇప్పుడు పోయి బాగా బాగా మండుతుంది, ఏడ్చేది ఏమి ఉండదు.
ఉంటుంది ఉంటుంది.
సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పకోడా కూడా వేసేస్తున్నారు పెద్దమ్మ.
కలుగా
కానీ ఫ్రెండ్స్, రోజు అయితే ఇద్దరు చెప్పుకునేటోళ్ళు ముచ్చట్లు. ఈరోజు మా అక్క కూడా కూర్చొని ఇంకా ముచ్చట్లన్నీ వింటున్నది ఇల్లు.
ఇంటుంది ఇవాళ ముచ్చట్లకు వచ్చింది, ముచ్చట్లకు వచ్చింది ఆమె.
కొద్ది ఇవాళ మా మనవడు పడుకున్నాడు.
ఇప్పుడే వచ్చిన ఫ్రెండ్స్, ఇలా అన్నీ వింటున్నా.
మరి ఎప్పుడు అవుతుందో ఏంది మీకు వల్ల కాదా అని లేచి వెళ్ళిపోద్ది ఇంకా అంతే.
ఆ,
కూర్చున్నంతసేపు కూర్చుంటుంది.
ఆ పిల్లగాడు ఇవాళ
చిన్న పడుకుండు కాబట్టి కూర్చుంది.
పడుకోండు పాపం.
పెద్దమ్మ ఆల్రెడీ పకోడీ వేసేసింది, టేస్ట్ చూసిన అదిరిపోయింది,
చూడు టేస్ట్ చూడు, చూడు, నువ్వు తిని చెప్పు, నేనేం తినను.
కాదు.
మస్తుంది
మంచిగా ఉంది టేస్ట్.
మస్తుంది.
ఆ,
అద్దరిపోయింది.
మనం బయట దొరుకుద్ది కదా ఫ్రెండ్స్ షాప్లల్లా బండిలల్లా, సేమ్ అట్లనే ఉంది.
దర్జాగా ఉందా?
అట్లనే ఉందా? ఇంకా
దర్జాగా లేదా?
అదేంది దర్జా ఉంది, దర్జా ఎందుకు ఉండదు, మంచిగా ఉంటుంది.
అదే మరి ఆ డైలాగ్ కంటిన్యూ చేయి, నీకు మంచిగా సెట్ అయింది, నాకు కూడా ఇష్టం అనిపిస్తుంది.
జస్ట్ ఇంకా వాళ్ళ అమ్మ అడిగిందని ఇద్దరు ఫోన్ చేసి పెద్దమ్మకి పిలిపించి పకోడీ ఆలు బజ్జీలు అయితే చేసుకొని సరదా సరదాగా ముచ్చట్లు పెట్టుకుంటా సాయంత్రం వేళ టైంపాస్ చేస్తున్నారు వీళ్ళు.
పెట్టుకుంటున్నాం.
ఇక మా అక్క కొద్ది బయటికి పోతలేదు.
ఇప్పుడు మంచిగానే ఉంటుంది, ఇప్పుడు మంచిగానే ఉంటుంది,
బయటికి పోవట్లేను, ఇంకా మంచి మంచి చేద్దాం కానీ.
ఇప్పుడు మంచిగానే చల్లని సాయంత్రం ఉంటుంది, కానీ తిన్న తర్వాత ఉంటుంది గ్యాస్ ఫామ్ అయితే.
నిజమా? నిజం మాట.
ఏమంటావు పెద్దమ్మా?
నిజం.
గ్యాస్ ఫామ్ అయితే మళ్ళా గ్యాస్ ఫామ్ అయింది,
అటు ఇటు గుంజుకుంటది.
మళ్ళీ ఒక గోళీ ఏదో వేయాలి ఇంకా
ఏమన్నా గోళీలన్నా ఏమన్నా వేసుకోవాలి మళ్ళా.
ఇక అంతే, తినాలి, గోళీలు వేసుకోవాలి, ఏదైనా తప్పదు.
అంతే.
తప్పదు.
బతికినన్నాళ్ళు తింటూనే ఉండాలి.
ఆ.
వస్తలేవా?
ఏం పెద్దమ్మా?
ముచ్చట్లు దొరుకుతలేవు, ఎటు వెళ్తలేను నేను.
ఇక వీడియోస్ అని ఇక బయటికి వెళ్తలేదు.
ముచ్చట్లు దొరుకుతలే. ముచ్చట్లు దొరికితే పెద్ద మంచి మంచి తీసుకోద్దును కానీ
పిలుస్తున్నారు అందరు కానీ పోతలేవు.
అందరు వచ్చి ఏంది అసలు రావట్లేవు ఏంది
బయటికి వెళ్తలేవేంది అంటుర్రు.
అంటున్నారంట.
నువ్వేమన్నావు?
కొద్దిగా పని ఉంది పోయినలే, అటు పోయినా ఇటు పోయినా అంటున్నా. ఇవన్నీ చెప్తలేను.
వాళ్ళకి తెలుసుగా.
నువ్వు ఏం చేస్తూనే ఉన్నావులే అంటుర్రు. ఒట్టిగా ఏముంటలేవు నువ్వు, ఎటు పోతూనే ఉన్నావు, ఏమో చేస్తూనే ఉన్నావు, నేను జాబ్ చేస్తున్నా అని నేను అంటున్నా.
జాబ్ చేస్తున్నానా నేను?
మంచి జాబు మా ఆయన కాడ కూర్చోబెట్టి వస్తా టీవీ పెట్టి.
టీవీ పెట్టి ఆయనకు ఒక మగ్గులు నీళ్ళు పెట్టేసి బయటికి వెళ్తే ఇక ఆయన ఒక
ఆ, ఇక ఆయనే తాగుతాడు.
పకోడీ మాత్రం బ్రహ్మాండంగా వస్తుంది, సూపర్గా ఉంది పకోడీ.
ఆ,
సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే పకోడీ అయితే అయిపోతుంది. తొందర తొందర పెద్దమ్మ అయితే వేసేస్తున్నారు. ఏమైంది, అయిపోయిందా పకోడీ?
అయిపోయింది.
ఇది పకోడీ చికెన్ పకోడా
అసలు చూడండి ఫ్రెండ్స్, పకోడీ అయితే ఎంత మంచిగా ఉందో అసలు.
తిని చెప్పు వాళ్ళకు.
ఉంది,
నేను ఒకటి తీసుకుంది.
మస్తు వచ్చినట్టుంది, మస్తు మస్తు వచ్చింది అసలు.
మస్తు వచ్చింది.
కరకరలాడుతున్నాయి ఫ్రెండ్స్.
ఆలు బజ్జీలు ఏం చేసినావు?
తినేసిన ఏమి తినేసిన.
తిన్నాకు. అది కూడా తినేసాను.
పకోడీ మాత్రం అసలు బ్రహ్మాండంగా ఉంది పెద్దమ్మ.
మంచిగా ఉడికింది.
అవును, ఈరోజు అమ్మ తినలేదు కానీ అసలు మస్తు వచ్చింది.
మంచిగా ఉడికింది.
అసలు చూడండి ఎంత బాగుందో, కురుమంటుంది.
కరుం కురుం అంటుంది. మంచిగా వచ్చింది.
మనకు బయట
ఉల్లిగడ్డ కూడా ఉడికింది.
మంచిగా ఉడికింది.
బయట మనకు దొరుకుద్దా ఇట్ట పకోడీ?
దొరకదు.
ఇంత ఫ్రెష్ నూనెలు ఎవ్వరు చేయరు.
100 కాదు, 1000 కాదు, ఎన్ని రూపాయలు ఇచ్చినా కానీ ఇంత ఫ్రెష్గా అయితే దొరకదు, ఇంత టేస్ట్ కూడా ఉండదు.
దొరకదు.
ఒకసారి చూపి తుంచి
చూడండి బా, కట్టెల పొయ్యి మీద కాబట్టి లోపల చూడండి, చూడండి.
కాబట్టి ఇంకా మస్తు వచ్చింది.
మంచిగానే ఉడికింది.
సో చూడండి ఫ్రెండ్స్, వీళ్ళిద్దరు అయితే వీళ్ళ అమ్మ కోసం చేసిన పకోడీ ఆలు బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి. వీళ్ళ అమ్మకైతే ఇచ్చేస్తారు. సో వీళ్ళ అమ్మ అడిగిండ్రని చేసిండ్రు, మేము అడిగితే చేయలేదు. వీళ్ళ పని నెక్స్ట్ ఎప్పుడైనా చూసి చెప్తా నా కోసం ఎందుకు చేయలేదు.
మా అమ్మ తింటే ఇన్ని తింటుంది, ఇవన్నీ ఎవరు తింటారు?
కోసం పకోడీ చేసిండ్రుగా,
చేసిర్రు,
రా
అదే నేనే చెప్పిన.
చేసినాం.
రా మరి, పక్కన ఉంటుంది నువ్వు.
ఆమె కోసమే చేసినాం మేము.
ఇది తిని చెప్పు, తిని చెప్పు చిన్నగా, తిని ఎట్లుందో చెప్పు అందరికి.
తిని చూడు,
సూపర్ ఉంది కొడుక.
పెద్దమ్మ చేసింది.
అదే
మేము
నీ పెద్ద బిడ్డ
ఇద్దరు నా బిడ్డలే, పెద్ద బిడ్డ రెండో బిడ్డ.
చేసినాం.
నేను అడిగితే చేయలే కానీ నువ్వు అడిగినావని చేసిండ్రు వీళ్ళు.
ఒకసారి ఫిజాది కూడా ఇట్నే నవ్వుకుంటానా, బిడ్డ నాకు పకోడీ తినబుద్ధి అవుతుందంటే నాకు తెలియనే తెలియదు, పకోడీ తెచ్చి ఇచ్చిన వరకు.
చేసినాం.
Thank you.
So చూడండి ఫ్రెండ్స్, వీళ్ళైతే వీళ్ళ అమ్మ కోసం చేసిండ్రు. నేను అడిగితే చేయలే, ఆమె చూడండి చాలా అంటే చాలా బాగా వచ్చిందంట.
ఆమె టేస్ట్ ఎట్లుందో చూడండి,
సంతోషంగా చేసినాం.
ఎట్లుంది టేస్ట్.
మంచిగా.
పాపం తినే రెండు ముక్కలే తింటది ఫ్రెండ్స్, ఎక్కువ ఏం తినదు.
తినదు
ఏదో ఇక ఆమెకు ఆశ తినాలని అంతే, అన్నీ తిని తిని ఉన్నది కాబట్టి అన్నీ అయితే తినాలని ఆశ కానీ
మరి.
మా అమ్మమ్మ ఆరోగ్యం కూడా మంచిగా ఉండాలని మీరందరూ అయితే కోరుకోండి.
కోరుకోండి.
ఇంకా ఒక సెంచరీ కొట్టాలి, మొత్తం 100 సంవత్సరాలు బతకాలి.
నా అక్రమ్ పిల్లల్ని చూడాలి, ఇక
నా పెళ్ళయి నా పిల్లల్ని చూడాలి, ఇంకా అందరి పిల్లల్ని చూస్తుంది కూడా ఆమె. మంచిగా ఉండాలని మీరందరూ కోరుకోండి.
చూడాలి కూడా, కోరుకోండి.
సో వీడియో కూడా
ఎందుకు నీ కొడుకుకి బంగారు గొలుసు చేయించాలా?
చేయించు,
ఉంటే ఖచ్చితంగా అడిగి తీసుకుంటా, అందరికి చేసినావుగా.
చేయించొద్దు మరి,
అందరు పెట్టినవు.
అదే
వాని కొడుకు పుట్టాక బిడ్డ పుడితే పెట్టాలి,
పెట్టాలి.
కొడుకే పుడతాడు,
బిడ్డ పుట్టాలి.
బిడ్డ బిడ్డ హే బిడ్డ పుడితే అక్క కొడుకుకి ఇయ్యొద్దు.
వద్దు.
అగ్గో నవ్వుతూనే ఉండు.
వామ్మో, అక్క కొడుకు ఇయ్యాలే.
మరి
వదులుకోవద్దు, బంధాలన్నీ దగ్గర ఉండాలంటే అంతకుముందు అర్థం కాలేదు, ఇప్పుడు అర్థమవుతుంది బంధాలు అనేది ఎట్లుండాలనేది.
అంతేగా. అల్లునికి ఇవ్వద్దు, అల్లుడు ఏడిపోతాడు.
మరి అంతేగా.
కలిసి
నా కోరిక ఏంటంటే
మన పిల్లని ఇస్తే మన మన
నా హస్బెండ్కు నా మనవాడు అంటే చాలా ఇష్టం ఉండే. వాడు మంచి పాటలు పాడేది, అందరికి ఇష్ట సప్పుడు చేయవద్దని ఇట్లా చెవు మీద కొట్టి మళ్ళా ఇట్లా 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 ఏళ్ళు బజాయించుకునేది.
ఈరోజు అయితే పకోడీ కోసం, పకోడీ అయితే వీళ్ళ అమ్మ కోసం చేసిండ్రు. వీళ్ళ అమ్మ కూడా తినేస్తుంది, మంచిగా ఉంది.
వాళ్ళ అమ్మ కోసం నేనేం చేసినావంట.
సో చూడండి వీళ్ళు ముగ్గురు ఎట్టున్నారు.
వాళ్ళ అమ్మ కోసం చేసిర్రు, నీకోసమేం చేయలేదా?
తీసుకో. మా పెద్దమ్మ పెడుతుందా?
అంతే. సో
అమ్మ కూడా చేసినాం.
ఇక చూడు, తిను, వేసుకో.
ముగ్గురు పంచుకొని తింటున్నారు. సో ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇక్కడనే ఎండ్ చేస్తున్నా. సో వీడియో మా అమ్మమ్మ కోసం ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీరు కూడా సేమ్ ఇదే విధంగా పకోడీ చేసుకొని తినండి, చాలా అంటే చాలా బాగా వస్తుంది.
ఇలాగే వస్తుందండి ఈ ఎండకు.
ఇంకా మీకు ఏమేమి వంటలు కావాలో చెప్పండి. మా పెద్దమ్మతో అయితే, మా పెద్దమ్మ రాకుండా బలవంతంగా గుంజుకొచ్చైనా చేపించి వీడియో పెడతా.
ఏ వస్తుంది, వస్తా అని చెప్పు.
వస్తాం, ఎందుకురా వస్తా.
లేదు లేదు వస్తారు ఫ్రెండ్.
ఇంత ఫోన్ కొడితే వస్తా.
ఒక్క ఫోన్ చేస్తే చాలు వచ్చేస్తారు పాపము. పని ఉన్నా పక్కన పెట్టి ఎమ్మటే
మంచిగా పిల్లలైతే మంచి పకోడీ చేసింది.
ఒక ఫోన్ చేసి పెద్దమ్మ రా అంటే పని మొత్తం పక్కన పెట్టి వచ్చేస్తుంది.
దగ్గరే ఫోన్ చేయవు, ఒక గుర్తు వేస్తే వినపడుతుంది కానీ.
వస్తా, ఫోన్ చేస్తే చాలు వస్తా.
సో ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇక్కడనే ఎండ్ చేస్తున్నా. వీళ్ళ కష్టానికి ఒక చిన్న లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అందరు బాయ్
బాయ్.
bye bye bye.
Bye.